హాయ్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఇక్కడ నేషనల్ డే సెలబ్రేషన్ జరుగుతుంది. నేషనల్ డే అంటే మనకి ఆగస్టు 15 ఎలాగో ఇక్కడ డిసెంబర్ 2వ తారీఖున అలాగనమాట. దాని గురించి అంత ప్రిపేర్ చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ జెండాలు. ఇది యుఏఈ ఫ్లాగ్ అనమాట. ఇంకా 2 రోజులు ఉంది. ఇంకా ఈ షాపులు ఇంకా తీయలేదు. మొత్తం ఇదంతా జెండా, యుఏఈ ఫ్లాగ్ ఇది. బయట కూడా అరబ్బోళ్ళ ఇంటి మీద ఒక్కొక్క ఫ్లాగ్ ఉంటుంది, ఒక్కొక్క జెండా. వచ్చాను, ఇప్పుడు ఓపెన్ చేయాలి. కీ నా దగ్గర ఉంది. ఇదంతా మాల్ అనమాట. ఆ పైన అంతా గ్లాసు. ఎక్కడ పడితే అక్కడ జెండాలు. గట్టిగా చేస్తారు సెలబ్రేషన్ వీళ్ళు. ఇది వచ్చేసి క్రిస్మస్ ట్రీ ఇది. బాయ్ బాయ్ అందరికీ.